Hi, welcome to V K TALKS. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు పూర్తయింది నిన్నటితో. అయితే చంద్రబాబు గారు గాని పవన్ కళ్యాణ్ గారు గాని బయట మీటింగ్స్ లో పెట్టినప్పుడు గాని వారధి యాత్ర చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఉప్పాడలో వివిధ హామీలు ఇవ్వటమో లేకపోతే ఆయన జనాలకి ఏదో నేను అది చేసేస్తాను, ఇది చేసేస్తాను, ఉప్పాడని అది చేస్తా, ఇది చేస్తా అని చెప్తున్నారు. అలాగే అనుకున్న విధంగానే ఒకటో తారీఖున పెన్షన్లు పంచడం, ఒకే రోజులో పూర్తి చేయటం అనుకున్న సమయంలో మంచి విషయం. దానికంటే ముందు టీడీపీ ప్రభుత్వం అధికారంలో రాగానే చేసినటువంటి హామీని నెరవేర్చారు. ఏంటిది? గత ప్రభుత్వం రద్దు చేసినటువంటి ఇరవై ఏడు దళిత పథకాలన్నీ మళ్ళీ అమలు చేస్తున్నాం అంటూ ఒక జీవోని విడుదల చేశారు. అలాగే విద్యా దీవెన, వసతి దీవెన ఈ పథకాల పేర్లు మార్చి పాత పేర్లు ఏవైతే ఉన్నాయో స్కాలర్షిప్ పేర్లే పెట్టడం జరిగింది. అదే విధంగా అంబేద్కర్ విదేశీ విద్యా విధానం పేర్లు కూడా మార్చి దాన్ని కొనసాగిస్తామని చెప్పేసి అని అన్నారు. మరి ఈ పథకాలన్నిటికీ కూడా పాత పేర్లు ఏవైతే ఉన్నాయో వాటిని పెట్టడం అయితే మంచి విధానం, మంచి శుభసూచకం. మరి రేపు జరగబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ పథకాలకి, ఈ ఈ శాఖలకి ఎన్ని వేల కోట్ల రూపాయలు మరి కూటమి ప్రభుత్వం కేటాయించబోతుంది? మరి ఈ ఈ ప్రస్తావన ఎక్కడా కూడా చెప్పట్లేదు. అమరావతి గురించి చెప్తున్నారు, పోలవరం గురించి చెప్తున్నారు, లేకపోతే రోడ్ల విషయాలు, ఇంకొక సామాజిక వర్గం సంబంధించిన, లేకపోతే ఇంకోటి ఇంకోటి వేరే వేరే అన్ని విషయాలు మాట్లాడారు. ముఖ్యంగా మరి గత అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉన్నటువంటి ఈ పథకాన్ని గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తొంగలో తొక్కారు. దానికోసం కొన్ని ప్రజా సంఘాలు, దళిత సంఘాలు పోరాటాలు చేసినాయి, విజయం సాధించింది. మరి ఈ ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి చేసిన మరుసటి రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు అనేవి మొదలైంది. మరి ఇప్పటి వరకు నెల రోజులు గడుస్తూ అంటే దాదాపు పదిహేను రోజులు గడుస్తున్నా గానీ ఇప్పటి వరకు కనీసం బెస్ట్ అవైలబుల్ పథకం గురించి ఎక్కడా కూడా మాట్లాడలేదు. మరి ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇంకా గాడికినట్టేనా బెస్ట్ అవైలబుల్ పథకం? ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే ఒక వారం రోజుల క్రితం హైకోర్టు ఒక జీవోని కొట్టేయడం జరిగింది. ఏంటంటే అది గత ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలల్లో ఇరవై ఐదు శాతం పేదలకి ఉచితంగా సీట్లు ఇవ్వాలని చెప్పేసి ఒక జీవోని ఇష్యూ చేస్తే దాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి పది రోజుల్లోనే ఆ జీవోని కొట్టేయడం జరిగింది. ఎలా కొట్టేసింది? ప్రైవేట్ పాఠశాలకి అనుకూలంగా. అంటే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకాన్ని ఈ సంవత్సరం కొండెక్కిచ్చారు. అదే రకంగా గత ప్రభుత్వం ఇరవై ఐదు శాతం ప్రైవేట్ స్కూళ్ళల్లో పేదలకి ఉచితంగా ఇవ్వాలి అని చెప్పి తెచ్చిన జీవోని కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కొట్టేపించింది హైకోర్టులో. రెండు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం హైకోర్టులో పోరాటం చేస్తుంటే పాఠశాలలో ఎక్కడ తలగ్గలేదు, ఇవ్వడానికి ఒప్పుకోలేదు. అంటే దీన్ని ఎలా చూడాలి? అంటే పేదలకి ఇరవై ఐదు శాతం సీట్లు ఫ్రీగా ఇవ్వాలని చెప్పేసిన వైసీపీ గవర్నమెంట్ గొప్పదా, లేకపోతే మేము రాగానే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ మిగతా పథకాలన్నీ కూడా దళితులకి పేదవారికి మేము పునఃప్రారంభిస్తామని చెప్పినటువంటి టీడీపీ ప్రభుత్వం ఇంతవరకు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకాన్ని పునఃప్రారంభించలేదు. పైగా గత ప్రభుత్వం వేసినటువంటి జీవోని రద్దు చేసింది. రద్దు చేసే విధంగా హైకోర్టులో ఒత్తిడి తీసుకొచ్చిందని చెప్పాలి. ఎందుకంటే మారిన పది రోజుల్లోనే ఆ జీవోని కొట్టేయటం, గవర్నమెంట్ మారింది. దీన్ని ఎలా చూడాలి? రేపు కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ మాల, మాదిగ, రెల్లి ఈ మూడింటిని కలిపి ఒకటే పెడతానంటున్నారు. మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు రేపు బడ్జెట్ లో కేటాయిస్తారు? ఎక్కడైనా ఒక హామీ చెప్పట్లే. పాత పథకాలన్నింటినీ కూడా ప్రారంభిస్తాం మళ్ళీ మేము వచ్చాక అని చెప్పినటువంటి కూటమి నాయకులు అసలు వీటి మీద ఎక్కడా కూడా ఎందుకు మాట్లాడట్లేదు? సప్లాన్ నిధులు మాకే వాడతారు, లేకపోతే కార్పొరేషన్ పెట్టి కార్పొరేషన్ లో మాకంటూ ఒక పదిహేను వేల కోట్లు కేటాయిస్తారనేది ఎక్కడా మాట్లాడట్లేదు. మరి స్కాలర్షిప్లు, విద్యా దీవెన ఇంతకు ముందు ప్రభుత్వం ఇంటికి ఒకరికి మాత్రమే ఇచ్చింది, వసతి దీవెన కూడా. మరి అలా కాకుండా పాత పద్ధతి ఏదైతే ఉందో, అంటే టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి స్కాలర్షిప్ వచ్చేలాగా ఏర్పాటు చేస్తారా? ఆ వచ్చే స్కాలర్షిప్ పదివేలు ఉంటదా, ఇరవై వేలు ఉంటదా, లేకపోతే ఇరవై ఐదు వేలు చేస్తారా, ముప్పై వేలు చేస్తారా, ఎంత చేస్తారు? ఒక క్లారిటీ లేకోకుండా హామీలు అయితే ఇచ్చారు, జీవోలు అయితే ఇచ్చారు, పేర్లు మార్చారు. మరి ఈ విషయాలన్నీ రేపు అసెంబ్లీలో అయినా సరే ఎస్సీ నాయకులు, గెలిచినటువంటి ఎస్సీ ఎమ్మెల్యేలు ఈసారైనా కనీసం జనసేన తరపు నుంచి వచ్చే నాయకులైనా మాట్లాడతారేమో చూడాలి. రేపు ఈ సంవత్సరం బడ్జెట్ ఏదైతే ఉందో ఈ బడ్జెట్ కేటాయింపుల్లో ఎస్సీ కార్పొరేషన్ కి గానీ ఎస్సీ దళిత పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఏ రకమైన కేటాయింపులు చేయబోతున్నారు, వీటి మీద ఎందుకు ఇప్పటి వరకు ఎక్కడ మాట్లాడలేదు, గెలిచిన తర్వాత మీరేం చేస్తారనేది చెప్పుకోకుండా పథకాలను అయితే పేర్లు మార్చి మళ్ళీ మీరు అదే పథకాలు పెట్టారు. వీటికి కేటాయింపులు ఏంటని చెప్పేసి నేను అడుగుతున్నాను. బాయ్.